హాయ్ ఫ్రెండ్స్, అసలు Pakistan కి, ఇండియాకి, అటు ఇస్రాయేల్కి, అటు Muslim దేశాలకి ఈ యొక్క గొడవలు ఎందుకు వస్తూ ఉన్నాయి అని మనం ఒకసారి విశ్లేషిస్తే, ఈరోజు భారతదేశం కూడా Pakistan మీద, అంటే Pakistan మీద కాదు కానీ అక్కడ ఉన్నటువంటి militants మీద యుద్ధానికి మరి సిద్ధమై యుద్ధం చేస్తూ ఉన్నారు, మిలిటెంట్ ని చంపుతూ ఉన్నారు. అదేవిధంగా ఇజ్రాయెల్ కూడా గాజాలో militants ని ఎంతో మందిని చంపింది. అదేవిధంగా ఆ నేపథ్యంలో కొంతమంది పౌరులు కూడా చనిపోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కానీ అసలు ఇది ఎందుకు అవుతుంది, ఈ ఇస్లామిక్ దేశాల్లో ఎందుకు ఇతరుల మీద చేస్తూ ఉన్నారు అని బైబిల్లో కనుక మనం చూస్తే, మరి ఈ యొక్క బైబిల్లో యెహోవా దూత ఆమెతో ఇట్లనెను, ఇదిగో నీవు గర్భవతి అయి ఉన్నావు, కుమారుని కందువు, యెహోవా నీ శ్రమ వినెను గనుక అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు అని ఇష్మాయేలీలకి మరి దేవుడు చెప్పినట్లుగా బైబిల్ గ్రంథంలో చూస్తాం. అతడట క్రూరుడై ఉండును, అతని చేయి ప్రతి మనిషినికి విరోధముగాను, ప్రతి మనిషిని చేయి అతనికి విరోధముగాను ఉంటుంది, మరియు అతను తన సహోదరులందరి ఎదుట నివసిస్తాడు అని దేవుడు అతనికి వాగ్దానం ఇచ్చాడు. కానీ ఈ యొక్క Muslim ఎవరైతే ఉంటారో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి Muslim కూడా క్రూరులై ఉంటారట. అతని చేయి మనుషునికి విరోధంగా ఉంటుందట, ప్రతి మనిషిని చేయి అతనికి విరోధంగా ఉంటుంది అని దేవుడే స్వయంగా చెప్పాడు. అందుకోసమే ఈరోజు ప్రతి కంట్రీలో కూడా ఈ యొక్క Muslim ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అందరూ కాదు కానీ కొంతమంది ఆ యొక్క బహుభయంకరమైనటువంటి వ్యక్తులుగా మారి ఉన్నారు, క్రూరమైనటువంటి వారుగా మారి ఉన్నారు. ఆ క్రూరత్వం ఎటువంటిది అంటే ఇతరులను చంపే విధంగా ఉంటుంది. అటువంటి నేపథ్యం అనేది బైబిల్లో ముందుగానే దేవుడు చెప్పాడు. అదే విధంగా ఈరోజు వాళ్ళు మరి ఎన్నో దేశాల్లో వీళ్ళు militants గా మరి మారి ఆ యొక్క దేశాల్లో బహుభయంకరమైనటువంటి శ్రమను ఇతరులకు కల్పించే దానికి దేవుని యొక్క శాపంగా మారింది. కానీ modi గారు కూడా ఒక విధంగా వారిని రెచ్చగొట్టారు అనిపిస్తుంది. ఎలాగంటే ఈ యొక్క Muslim వాళ్ళు ఎక్కువగా ఇష్టపడే ఆ కాశ్మీర్ని ఆ విధంగా ఒక ఆర్టికల్ ని ప్రవేశపెట్టి దాన్ని దేశంలో కలుపుకోవడం, అక్కడ కూడా ఎలక్షన్స్ పెట్టడం, ఇదంతా వాళ్ళకి నచ్చలేదు. అదే విధంగా మరి వక్ఫ్ బోర్డ్స్ భూములన్నీ కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని చెప్పినప్పుడు వారికి కూడా దానికి కోపం వచ్చింది. ఆ కోపమే ఈరోజు వారు విరోధులుగా మారారు. మామూలుగానే వాళ్ళు విరోధులు, కానీ ఈ రెండు సంఘటనలు, అదే విధంగా బాబ్రీ మసీదుని కూలగొట్టి రామ మందిరం కట్టడం కూడా ఒక చిన్న విషయమే. అది మన దేశానికి చాలా మంచిగా, మన హిందువులకు అది మంచిగా అనిపించవచ్చు. కానీ మరి వారి యొక్క మనోభావాలను దెబ్బతీసేదాగా ఉన్నది కాబట్టి వారు అందరూ కూడా దీనికి బాధపడి మన దేశంలో ఉన్నటువంటి హిందువులను టార్గెట్ చేసే విధంగా మొన్న పహల్గామాలో కూడా మరి వారి యొక్క మతాన్ని, వారి యొక్క కులాన్ని కూడా అడిగి వాళ్ళు కాల్చి చంపినట్టుగా చూస్తాం. ఇదంతటికి కారణం ఏంటంటే మన యొక్క నోరు, నోరు బాగుంటే ఊరు బాగుంటది అన్న విధంగా ఒక దేశ ప్రధానిగా ఆ విధంగా మాట్లాడటం వల్లనే ఈరోజు చాలా మంది దేశ ప్రజలు చనిపోతున్నారు. అదేవిధంగా అటు Pakistan లోను ఇటు ఇండియాలోను మరి ఏమీ తెలియనటువంటి అభాగ్యులు కూడా, మిలిటరీ జవాన్లు కూడా ఈరోజు చనిపోతూ ఉన్నారంటే దానికి ఎంత భయంకరం. వారి తల్లిదండ్రులు, వారి భార్యలు, పిల్లలు ఎంతగా బాధపడతారో ఒకసారి ఆలోచించాలి. ఈ యొక్క యుద్ధం ఇంతటితో ఆగితే బాగుంటుంది. ఈ militants ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటారు. ఈ militants కి వ్యతిరేకంగా ప్రతి దేశం కూడా పోరాడుతూనే ఉంది. వీళ్ళందరూ కూడా మరి రేపు రాబోయే ప్రపంచ మూడవ యుద్ధానికి కారకులు కూడా వీళ్ళే అవుతారు. కాబట్టి మరి వీరితో చాలా జాగ్రత్తగా, సమన్వయంగా ఉండాల్సిందిగా మనం అందరం కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంత.